పాబ్లో ఎస్కోబార్ గావరియా ఈ పేరు చెప్తే ఓ సందర్భంలో ప్రపంచ పోలీసుగా చెప్పుకునే అగ్రరాజ్యం అమెరికా కూడా గజగజ వణికిపోయింది. అమెరికా అధ్యక్షుడికి అధికారులకు నిద్ర లేకుండా చేసిన పాబ్లో ఎస్కోబార్ పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ అస్త్రంగా మారింది. పాబ్లో పేరు చుట్టూ ఇప్పుడు పాలిటిక్స్ మండిపోతున్నాయి. వైసీపీ అధినేత జగన్ను పాబ్లో ఎస్కోబార్తో పోల్చారు ఏపీ సీఎం చంద్రబాబు. కొందరికి అవసరాలు ఉంటాయని, కొందరికి కోర్కెలు ఉంటాయని, కొందరికి పిచ్చి ఉంటుందని, పిచ్చి పట్టిన వాళ్లే ఇలాంటి దందాలు చేస్తుంటారని కడిగి పారేశారాయన. పాబ్లో ఎస్కోబార్లా సంపన్నుడు కావాలని జగన్ చేయకూడని పనులు ఎన్నో చేశారంటూ అసెంబ్లీ సాక్షిగా ఈ డ్రగ్ డాన్ చరిత్ర చెప్పుకొచ్చారు టీడీపీ అధినేత AP C M Chandrababu.
Pablo Escobar Gaviria. అతను ఇది ఇదేనండి ఎస్కోబార్ అనే వ్యక్తి కొలంబియన్ డ్రగ్ లార్డ్. ఇతను నార్కో టెర్రరిస్ట్. అతను పాలిటీషియన్ అయిపోయాడు. అతను ఏం చేశాడంటే మొత్తం ఒక లీడర్గా తయారై మెడిలిన్ కార్టెల్ అనే పేరు పెట్టి ఈ డ్రగ్స్ అమ్మడానికి కారిడార్స్ ఎస్టాబ్లిష్ చేశాడు. ఎస్టాబ్లిష్ చేసి మొత్తం దీంట్లో ముప్పై బిలియన్ డాలర్స్ డబ్బులు సంపాదించి అది ఈరోజు తొంభై billion dollars worth of wealth సంపాదించాడు దీంట్లో. ఇది సంపాదించిన తర్వాత మీరు ఒకసారి చూస్తే డెబ్బై ఆరులో అరెస్ట్ అయ్యాడు. ఎనభైలో number one and richest drug lord of the world. Drugs కూడా మీ ప్రపంచంలో రిచెస్ట్ ఫెలో కావచ్చు, వ్యాపారాలు చేసి కావచ్చు. కానీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఉద్దేశం ఏంటి?
ఆయన కూడా అదే కావాలనుకున్నాడు.
ఆయన ఏమనుకున్నా అంటే టాటా, రిలయన్స్, అదానీ ఇలాంటి వాళ్ళు డబ్బులు ఉన్నాయి, వాళ్ళకంటే నేను ఎక్కువగా సంపాదించాలనేది ఆయన కోరిక.
Chandrababu కామెంట్స్ తర్వాత పాబ్లో పేరు తెలుగు రాజకీయాల్లో హాట్ టాపిక్. ఇలా అన్నారు చంద్రబాబు అంటే ఆ పేరును జగన్ సరిగా పలకలేకపోయారు. ఎన్నిసార్లు ప్రయత్నించినా పాబ్లో ఎస్కోబార్ పేరు జగన్ నోటి వెంట రాలేదు.
Sir, uh, Chandrababu Naidu yesterday, uh, you know, compared yourself uh, to Pablo Escobar, the Russian uh, drug lord. So, what's your say about that? Colombia, Colombian is.
What is his name?
Pablo Escobar.
What is it?
Pablo Escobar.
What?
Pablo, Pablo Escobar.
Pablo, Pablo, sir. P A B L O. So he's more of a Colombian drug lord, sir.
Otherwise, I don't know his name itself. And on the other hand, Chandrababu Naidu is repeatedly speaking of a particular person.
Chandrababu ఆయుధంగా చేసుకున్న పేరు, జగన్ పలకలేకపోయిన పేరు, ఇంతకీ ఎవరి పాబ్లో ఎస్కోబార్ అనే చర్చ సోషల్ మీడియాను హీటెక్కిస్తోంది. పాబ్లో పిల్లల కోసం పాడు పనులు చేసిన ఓ తండ్రి. కూతురుకు చలేస్తుంది అంటే నోట్ల కట్టలను మంటల్లో వేడి పుట్టించి కూతురు ముఖంలో ఆనందం చూసినటువంటి మూర్ఖుడు. పిల్లల తర్వాతే ఏదైనా ఏమైనా చేస్తాను అనుకునే సున్నితమైన తండ్రి, జాలిలేని డ్రగ్ డీలర్, అమెరికాను కొనేసేంత ఆస్తిపరుడు, అనాథలా చనిపోయిన ఓ డ్రగ్ డెన్, తన చావును తనే రాసుకున్న రాక్షసుడు. ఇది పాబ్లో గురించి నాలుగు ముక్కల్లో చెప్పాలంటే. కొలంబియాలోని ఓ దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాడు పాబ్లో ఎస్కోబార్. మొత్తం ఏడుగురు సంతానంలో ఒకడు. చిన్నప్పుడు స్కూల్కు సరిగ్గా వెళ్లేవాడు కాదు, ఎక్కడెక్కడో తిరిగేవాడు. చెడు స్నేహాలు అప్పుడే పరిచయమయ్యాయి. ఖర్చులకు పేరెంట్స్ డబ్బులు ఇవ్వటం లేదని దొంగ లాటరీ టికెట్లు అమ్మేవాడు. మొదట్లో తెలిసిన వారి ద్వారా దొంగ సర్టిఫికెట్లు అమ్మేవాడు. ఏది ఎక్కువ డిమాండ్ ఉంటే దాన్ని చేయటం పాబ్లోకు అలవాటు. రాత్రి సమయంలో శ్మశానాల్లో చొరబడి సమాధుల మీద ఉన్న పాలరాయిని దొంగతనం చేసి వాటి పేర్లు చెరిపేసి మళ్లీ విక్రయించేవాడు. దొంగచాటుగా డ్రగ్స్ నింపిన చుట్టలు, సిగరెట్లు అమ్మేవాడు. కార్లు, బైక్ కనిపిస్తే చాలు తన చేతి వాటం చూపించేవాడు. ఇలా చిన్నతనంలోనే నేర ప్రవృత్తిని అలవాటు చేసుకున్నాడు పాబ్లో. కార్ల దొంగతనం కేసులో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మొదటిసారి అరెస్ట్ అయ్యాడు పాబ్లో. జైలుకు వెళ్ళటం ఎస్కోబార్ జీవితాన్ని మార్చేసింది. గంజాయి, కొకైన్ స్మగ్లింగ్ ముఠాలతో జైల్లో పరిచయాలు పెంచుకున్నాడు. చిల్లర దొంగతనాలు ఆపేసి డ్రగ్స్ మీద దృష్టి పెట్టడం బెటర్ అనే నిర్ణయానికి వచ్చాడు. మొదట చిన్న సైజ్ స్మగ్లర్గా మారాడు. ఊరికి దూరంగా కొండ ప్రాంతంలో స్థావరం ఏర్పాటు చేసుకున్నాడు. పర్ఫెక్ట్ నాణ్యమైన కొకైన్ను సరఫరా చేసేవాడు పాబ్లో. అమెరికా వాళ్లకు మనోడి సరుకు అంటే ఓ రేంజ్లో ఇష్టం. మొదట్లో స్మగ్లర్గా ఉన్న పాబ్లో ఆ తర్వాత సొంతంగా కొకైన్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొని దందా చేసేవాడు. పోలీసుల కళ్ళు గప్పి వ్యాపారం చేయటానికి పాబ్లో అనుసరించిన విధానాలు రెండే. ఒకటి లంచాలు ఇవ్వటం, తప్పించుకోవటం, అది కుదరకపోతే బుల్లెట్కు పని చెప్పటం. పాబ్లో వ్యాపారం వెనుక బ్రెయిన్ అంతా అతని అన్న రాబర్టే. ఆ సమయంలో డ్రగ్స్ దందాలో ఫ్యాబియో అనే గ్యాంగ్స్టర్ ఉండేవాడు. అంతా అతని ఆధిపత్యంలో నడిచేది. ఎవరు డ్రగ్స్ సప్లై చేసినా తనకే ఇవ్వాలనే డిమాండ్ పెట్టేవాడు. అయితే అలా చేస్తే తనకు మిగిలేది ఏదీ ఉండదని భావించిన పాబ్లో ఓ కీలక నిర్ణయం తీసుకున్నాడు.
డ్రగ్స్ దందాకు తనేంటో, తను సృష్టించే భయమేంటో పరిచయం చేయాలనుకున్నాడు. అదే చేశాడు కూడా. ఫ్యాబియోను అతని గ్యాంగ్ ముందే అత్యంత కిరాతకంగా కాల్చి చంపాడు. ఆ తర్వాత ఆ గ్యాంగ్ను తనతో కలుపుకున్నాడు. ప్రతి ఒక్కరికి బిజినెస్లో వాటా ఇచ్చాడు. డ్రగ్స్ దందాకు వన్ అండ్ ఓన్లీ అనేలా మారాడు. మొదట్లో కొద్ది మొత్తంలో అమెరికాకు పంపించే కొకైన్ను ఏకంగా రోజుకు పదిహేను టన్నుల ఎగుమతి స్థాయికి చేర్చాడు. తప్పు అని తెలిసినా అదే తప్పులు చేసేవాడు. తన వ్యాపారానికి ఎవరు అడ్డు వచ్చినా వాళ్లను వదిలేవాడు కాదు పాబ్లో. లొంగిపోయారా సరే, లేదంటే కిడ్నాప్లు, మర్డర్లు, ఇలా పాబ్లో చేతిలో చనిపోయిన వారు, చంపించిన వారిలో పోలీసులు, జడ్జిలు, రాజకీయ నాయకులు ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తనపై విచారణ చేయిస్తున్నారని ఏకంగా కోర్టుపై దాడి చేయించాడు పాబ్లో. పదకొండు మంది జడ్జీలను పొట్టన పెట్టుకున్నాడు. అతనికి డబ్బు కావాలి, డబ్బుతో వచ్చే పేరు కావాలి. దీనికోసమే కొలంబియాలో ఇళ్లు కట్టించాడు, హాస్పిటల్స్ నిర్మించాడు, పిల్లలకు ఫుట్బాల్ కిట్లు, స్కూళ్లు, పెద్దోళ్లకు స్టేడియాలు, చర్చిలు, నిరుపేదలకు చేతి నిండా సొమ్ము, కడుపు నిండా తిండి, ఇలా చాలా చేశాడు ఎస్కోబార్. పాబ్లోను కూడా దేవుడిలా చూసేవాళ్లున్నారు. అందుకే పంతొమ్మిది వందల ఎనభై నాటికి అతడు ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన డ్రగ్ కింగ్ పిన్గా మారాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రపంచంలోనే ఏడవ సంపన్నుడిగా పాబ్లో ఉన్నాడంటే అర్థం చేసుకోవచ్చు అతని సంపాదన. తన పలుకుబడితో, పైసలతో కొలంబియా అధికారులను తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. మామూలు పోలీసుల నుంచి జడ్జిల వరకు అందరినీ భయపెట్టి గుప్పెట్లో పెట్టుకొని తన దందాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకున్నాడు. సంపాదనంతా తన పిల్లల కోసమే అని చెప్పి మరీ సంపాదించాడు పాబ్లో. చిన్న చిన్న దేశాల ప్రభుత్వాలు కూడా కూడబెట్టలేనంత పాబ్లో ఒక్కడు సంపాదించేవాడు అంటే అతని డ్రగ్స్ దందా ఎలా నడిచేదో అర్థమవుతోంది. రోజుకు డెబ్బై మిలియన్ డాలర్లు బిజినెస్ చేసేవారు. కొందరి లెక్కల ప్రకారం ఏడాదికి ఇరవై ఒక్క బిలియన్ డాలర్ల పైమాటే. కుప్పలు తెప్పలుగా వచ్చి పడే సొమ్మును కట్టకట్టేందుకు రబ్బర్ బ్యాండ్ల కోసమే వారానికి వెయ్యి డాలర్లకు పైగా ఖర్చు చేశాడంటే ఆ డబ్బు ఎంతో మీ ఊహకే వదిలేస్తున్నాం. పోగేసిన నోట్ల కట్టల్లో చాలా వరకు ఎలుకలు కొట్టేసేవట. డబ్బులను ట్రాన్స్ఫర్ చేసేందుకు ఏకంగా ఓ స్పెషల్ జెట్ విమానాన్నే కొనుగోలు చేశాడు పాబ్లో. అయితే ఇప్పటి వరకు పాబ్లోకు సొంత ఫ్యామిలీ లేదు. తన దగ్గర పనిచేసే మరియా హెక్టారియోను ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. వారికి ఇద్దరు పిల్లలు, కొడుకు జోన్ పాబ్లో, కూతురు మానియోలా. కుటుంబం అంటే పాబ్లోకు ప్రాణం. వారి కోసం ఏకంగా ఏడు వేల ఎకరాల్లో అతిపెద్ద కోటను నిర్మించాడు.
ఇక లక్షల కోట్లను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో పేదలకు సాయం చేసేవాడు. ఇలా వచ్చిన మంచి పేరుతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో కొలంబియా కాంగ్రెస్కు పోటీ చేసి ఎంపీగా గెలిచాడు. ఇక్కడే పాబ్లో జీవితం సరికొత్త మలుపులు తీసుకుంది. ఇలాంటి క్రూరుడు పార్లమెంట్కు రావటం ఏంటి అని ఓ మంత్రి నుంచి అదే పనిగా ఆరోపణలు వినిపించాయి. ఆధారాలు కూడా ఉండడంతో ఎంపీ పదవికి పాబ్లో రాజీనామా చేయాల్సి వచ్చింది. అదే రోజు సాయంత్రం ఎవరైతే ఆరోపించారో ఆ మంత్రిని పాబ్లో దారుణంగా చంపించాడు. ఇదే పాబ్లో చేసిన అతిపెద్ద తప్పు. మంత్రినే చంపించాడు అని ప్రభుత్వం అతనిపై నిఘా పెట్టింది. ఈ ప్రాసెస్లో ఎన్నో వేల హత్యలు చేశాడు పాబ్లో ఎస్కోబార్. ఇతని కోసం వెతుకులాట ప్రారంభించారు. దీంతో ఫ్యామిలీని ఓ రహస్య ప్రాంతానికి పంపించాడు పాబ్లో. అయితే ఆ కుటుంబం గురించి సమాచారం ఇస్తున్నారని ఓ ఇన్ఫార్మర్ను పాబ్లో చంపిన తీరు ఇప్పుడు తలుచుకున్నా సరే ఒళ్ళు గగురు పొడిచేలా చేస్తుంది. ఆ ఇన్ఫార్మర్ ట్రావెల్ చేస్తున్న ఫ్లైట్లో బాంబు పెట్టించి చంపివేశాడు. ఈ ఘటనలో వంద మందికి పైగా అమాయకులు చనిపోయారు. పాబ్లో క్రూరత్వానికి, మూర్ఖత్వానికి ఇంతకు మించిన ఎగ్జాంపుల్ ఉండదు. ఎస్కోబార్కు అతని ప్రత్యర్థులకు మధ్య జరిగిన హత్యలతో కొలంబియా ప్రపంచ హత్య రాజధానిగా మారిపోయింది. దీంతో అప్పటి వరకు చూసి చూడనట్లు ఊరుకున్న కొలంబియా సర్కార్ ఎస్కోబార్ను టార్గెట్ చేసింది. అయితే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. కొలంబియా కంటే ఎస్కోబార్ చాలా పెద్దోడు. అతడి స్థాయి, శక్తి పెద్దది. అతడిని ఒంటరిగా ఓడించటం కష్టం. ఇరవై ఏళ్లలో అతడు మహావృక్షమై కూర్చున్నాడు. అందుకే అమెరికా సాయం తీసుకుంది కొలంబియా. అగ్రరాజ్యానికి కూడా ఎస్కోబార్తో తలనొప్పే. ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా తమ దేశంలోకి కొకైన్ పంపుతూనే ఉండేవాడు పాబ్లో. అప్పటికి వరల్డ్ వైడ్గా ఎనభై శాతం డ్రగ్స్ వ్యాపారం ఒక్క ఎస్కోబారే చేస్తున్నాడంటే నమ్మగలరా? దీంతో ఇక అతన్ని వదిలేది లేదని డిసైడ్ అయింది అమెరికా. తుపాకులను ఎక్కుపెట్టింది. అయితే అది అంత ఈజీ కాలేదు. రెండు దేశాలు కలిసి ఓ సర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తే పాబ్లోను వేసేయటానికి ఏడాది పట్టింది. ఆ తర్వాత తన ఇన్ఫ్లుయెన్స్తో కొలంబియా కాంగ్రెస్తో కొత్త చట్టం చేయించుకున్నాడు. ఇక్కడి నేరస్తులను అమెరికా సహా ఏ దేశానికి పంపించేది లేదనే చట్టం తీసుకువచ్చాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పాబ్లో పోలీసుల ముందు లొంగిపోయాడు. ఆ తరువాత ప్రత్యేకంగా జైలును నిర్మింపజేసుకొని అక్కడి నుంచి సెటిల్మెంట్లు చేసేవాడు. జైల్లోనే నలుగురిని హత్య చేశాడు అంటే పాబ్లో తీరు ఏ విధంగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత జైలు నుంచి నాలుగు కిలోమీటర్ల సొరంగం తవ్వుకుని అక్కడి నుంచి పారిపోయాడు పాబ్లో. బయట భయానక వాతావరణం సృష్టించాడు. దీంతో ఈసారి కొలంబియా పోలీసులు అమెరికాతో కలిసి వేట మొదలు పెట్టారు. ఏడాది ఆపరేషన్ తర్వాత సరిగ్గా పుట్టినరోజున పాబ్లో పోలీస్ తూటాలకు బలయ్యాడు. అతను చనిపోవటానికి కారణం పిల్లల మీద ప్రేమే. తన కొడుకుతో నిత్యం ఫోన్లో మాట్లాడుతూ నిఘా వర్గాలకు అడ్డంగా బుక్కయ్యాడు.
కొందరి పేర్లు రాసేటప్పుడు చరిత్ర కూడా ఎరుపెక్కుతుంది, చరిత్ర కూడా భయపడుతుంది. అలాంటి అందమైన రాక్షసుడే పాబ్లో ఎస్కోబార్ గవారియా. ఎలా బతకాలో వాడే డిసైడ్ చేసుకున్నాడు. ఎలా బతకొద్దు అనేటువంటి దానికి గుణపాఠంగా మిగిలాడు. చరిత్రలో నరమేధం అనే మాట వచ్చిన ప్రతిసారి ఈ పాబ్లో పేరు వినిపిస్తూ ఉంటుంది, చరిత్ర కంపించిపోతూనే ఉంటుంది. ఇలాంటి పాబ్లోతో ఇప్పుడు జగన్ను పోల్చారు చంద్రబాబు. పాబ్లోలో ఉన్న చాలా పోలికలు జగన్లో ఉన్నాయని, ఎస్కోబార్ జైలు నుంచి దందా నడిపిస్తే జైలు నుంచి జగన్ రాజకీయం చేశారని, తన తప్పులు కవర్ చేసుకునేందుకు పాబ్లో ఓ తీవ్రవాద ముఠాను సృష్టిస్తే జగన్ పేటీఎం బ్యాచ్ క్రియేట్ చేశాడని, ఇలా ఎస్కోబార్తో జగన్ను కంపేర్ చేస్తూ చంద్రబాబు మాటల తర్వాత సోషల్ మీడియాలో యుద్ధం మొదలుపెట్టింది టీడీపీ.